మరి ఇక్కడ ధర్నా చౌక్ ఎత్తేసి అక్కడ సెక్రటేరియట్ లో ప్రజల సామాన్య ప్రజలే కాదు ఎమ్మెల్యేలకు కూడా ఎంట్రీ లేని పరిస్థితిలో ఇక ప్రగతి భవన్ అయితే మంత్రులకు కూడా ప్రవేశం లేదు. అలాంటి పరిస్థితుల్లో అవినీతి పెరిగిపోయి మరి తెలంగాణ మొత్తం అప్పుల పాలు చేస్తున్నటువంటి సందర్భంలో మీరందరూ కూడా పది సంవత్సరాల పాలన గద్దె దించాలని మీరు ప్రజలు నిర్ణయించుకున్నప్పుడు మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం జరిగింది మూడు నెలల క్రితమే. ఇవాళ మీరు నిజంగానే మార్పు చూస్తా ఉన్నారు. గతంలో ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉండే, ప్రజాస్వామ్యం వెల్లి విరుస్తా ఉన్నది, ప్రజల పాలన వచ్చింది, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఇవాళ గడీలను బద్దలు కొట్టినాం, ధర్నా చౌక్ మళ్ళీ ఓపెన్ చేసినాం, మరి ప్రజావాణి ఓపెన్ అయింది. ఇక్కడ మనం చూస్తాం ఎమ్మెల్యేల క్యాంప్ ఆఫీసులు ఎట్లా ఉన్నాయి, ఎంత ఫ్రీగా ఉన్నాయి, ఎవరైనా వాళ్ళు రావచ్చు, ఎవరైనా వాళ్ళు కదలు కలవచ్చు. ఇంతకుముందు మన నిజామాబాద్ రూరల్ క్యాంపస్ ఎట్లా ఉంటాయి, పదకొండు పన్నెండు గంటల దాకా గేట్లు తెరవరు, అక్కడ మంచినీళ్ళు ఉండే, చెట్టు నీడ కూడా ఉంటది, పోతే నమస్తే పెడితే కూడా పలకరించారు, కుర్చీ ఉండదు, నీళ్ళు ఉండేవి. అలాంటి పరిస్థితుల్లో నుండి మరి వాళ్ళు చూస్తా ఉన్నారు మీరు మార్పు. ఎక్కడైనా దొంగ కేసులు అవుతున్నాయా? ఎక్కడైనా కానీ దౌర్జన్యం జరుగుతుందా? ఎక్కడైనా భూముల కబ్జాలు ఉన్నాయా? మీరందరూ కూడా చెప్పాలి, మూడు నెలల్లో ఎంత మార్పు ఉంది. ప్రజలు స్వేచ్ఛగా గాలి పీల్చుకుంటున్నారు. ఇలా నిజామాబాద్ రూరల్ ప్రజలందరూ కూడా, నిజామాబాద్ రూరల్ ప్రజలందరూ కూడా ఇవాళ స్వేచ్ఛగా గాలి పీల్చుకుంటున్నారు. నేను మొదటి రోజే గెలిచినప్పుడే చెప్పినా మీకు అందరు కూడా, ఇక్కడ నాకు ప్రజలతో కొట్లాట లేదు, కార్యకర్తలతో కొట్లాట లేదు. మీరు టీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, పార్టీ నుండి వచ్చే సంక్షేమ పథకాలు గవర్నమెంట్ నుండి వచ్చే మీకు అందరు కూడా ఇస్తామని చెప్పినాం. ఇవాళ కళ్యాణ లక్ష్మి కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, ఏ పని వచ్చినా కానీ పార్టీ ద్వారా లేకుండా అందరికి ఎవరికి వచ్చినా పేదవారికి ఇలా పనిచేసి పెడతా ఉన్నాం. మా కొట్లాట ఉండొచ్చు ఉంటే రాజకీయ నాయకులు, పార్టీ లీడర్లతో కొట్లాట కానీ మాకు ప్రజలతో కొట్లాట లేదని ఆ రోజు చెప్పినాం. ఇవాళ అందరినీ స్వాగతిస్తా ఉన్నాం. ఇవాళనే కాదు, నేను చెప్పడం కాదు, ఎవ్రీ డే ఇవాళ నూట పది రోజులు అయితే మన గవర్నమెంట్ వచ్చి ప్రతిరోజు చేరికలు ఉంటా ఉన్నాయి ఇక్కడ క్యాంపంలో. మరి వాళ్ళ మొత్తం టీఆర్ఎస్ మొత్తం ఖాళీ అయిపోయి, ఊళ్ళో ఊళ్ళో ఖాళీ అయిపోయి టీఆర్ఎస్ మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. ఒకప్పుడు అన్నారు కాంగ్రెస్ పార్టీ ఎక్కడున్నది, రూరల్లో కాంగ్రెస్ పార్టీ ఎక్కడున్నది, మమ్మల్ని ఎదిరించేవాడు ఉన్నాడా అని గర్వంగా కాండ్లు ఎత్తికెక్కి మాట్లాడారు. ఇవాళ మీరు అందరూ కూడా ప్రజలు తీసి బండను చూస్తే మళ్ళీ లేవకుండా అయింది. కానీ మళ్ళా టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే పడుకున్నోడిని, ఆరోగ్యం బాగాలేని తీసుకొచ్చి, అయ్యా నువ్వు మాకు దిక్కున్నావు, క్యాండిడేట్ మాకు లేడు, మరి నువ్వు ఉంటేనే ఏదైనా అంత ఇంత ఓట్లు పడతాయన్నా భ్రమతో మరి అది ఇలా కాంగ్రెస్ మన టీఆర్ఎస్ పార్టీ నుండి మళ్ళా క్యాండిడేట్ పెట్టడం జరిగింది. మీ అందరి సమక్షంలో కూడా చెప్తా ఉన్నారు, మన రూరల్ నియోజకవర్గంలో ఎవరైతే బీఆర్ఎస్ టీఆర్ఎస్ క్యాండిడేట్ ఉన్నారో డిపాజిట్ కూడా రాదు, మర్చిపోయి డిపాజిట్ కూడా రాదు అని చెప్తున్నా.
ఇక బీజేపీకి అయితే అసలు ఊళ్ళలో క్యాడర్ కూడా లేరు, ఇవాళ ఓటు వేసేవానే పరిస్థితి కూడా లేదు. సరే, కొంతమంది ఏదో దేవుడి పేరు మీద ఇంకేదో పేరు మీద ఇన్ఫ్లుయెన్స్ చేస్తుండొచ్చు, కానీ నేను ఇవాళ ఈ సందర్భంగా బీజేపీ నాయకులు అరవింద్ గారిని అడుగుతా ఉన్నా, పది సంవత్సరాలు మీరే ప్రభుత్వంలో ఉన్నారు కదా, ఐదేళ్లు నువ్వే ఇక్కడ ఎంపీగా ఉన్నావు కదా, మరి నియోజకవర్గంలో ఏ ఒక్క తాండా కానీ ఏ ఒక్క గ్రామం కానీ ఒక రూపాయలు ఇచ్చినవా? ఏ ఒక్క గ్రామంలో విజిట్ చేసినావా? ఎవరికైనా ఆపదలను ఆదుకున్నావా? మరి ఏం చేసినావా నేను ఐదేళ్ళు అంటే సమాధానం లేదు. మళ్ళీ పోనీ ఇలా ఇలా గెలుపు ఓట్లు అడుగుతున్నావు, నువ్వు గెలిచిన తర్వాత ఇలా రేపు ఏం చేస్తావా అంటే దానికి సమాధానం లేదు. కాబట్టి మీరందరూ కూడా విఘ్నులు, మరి రాజకీయ చైతన్యం ఉన్న వాళ్ళు కాబట్టి మనం రాబోయే కాలంలో పదమూడవ తారీఖు మే నాడు మనకి ఎన్నికున్నది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మరి పెద్దలు జీవన్ రెడ్డి గారు మీకు అందరూ కూడా తెలుసు, చాలా సీనియర్ నాయకుడు, నిబద్ధతతో పనిచేసే వ్యక్తి. మరి ఇవాళ ఐదు సార్లు ఆరు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసి, మంత్రిగా పనిచేసి ఇవాళ ఎమ్మెల్సీగా కూడా మన ప్రాంతానికి పనిచేస్తా ఉన్నాడు. ఇవాళ అసలు వ్యక్తి స్వయంగా అడ్వకేట్, మరి బాగా ఉన్నత విద్య చదువుకునేవాడు కాబట్టి వీళ్ళని మనము పార్లమెంట్కి పంపిస్తే మన ప్రజల పక్షాన్ని, మన నిజామాబాద్ జిల్లా పార్లమెంటు పక్షాన కొట్లాడతాడు, మరి తప్పకుండా మనకందరూ కూడా సేవ చేస్తాడు, మన నియోజకవర్గాన్ని పార్లమెంట్ నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేయడానికి ఉపయోగపడతాడు. మరి ఇంత సీనియర్ వ్యక్తిని, ఇంత మచ్చలేని నాయకుని నిజంగానే నలభై సంవత్సరాల నుండి నలభై సంవత్సరాల నుండి ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఒకరు జీవనాల్లో, ఇంకొకరు మాండవ వెంకటేశ్వరరావు గారు. అసలు మచ్చలేని నాయకులు ఇవాళ ఐదేళ్ళు పరిపాలిస్తుంటే ఎన్నో ఆరోపణలు. కాబట్టి మీరు మచ్చలేని నాయకుడిని ఇవాళ గెలిపించుకొని మన కాన్స్టిట్యున్సీ నుండే మీ అందరి ఆశీర్వాదంతో మరి ఇరవై రెండు వేలతో నేను గెలిచిన. ఇవాళ రాబోయే కాలంలో మనం యాభై వేలకు తక్కువ మెజార్టీ ఆ తగ్గకుండా మన జీవనంలో గెలిచాల్సిన అవసరం ఉంది. సందర్భంగా చాలా సమీపం ఉంది, పెద్దలు ఇంకా ప్రయాణం చేసేది దూరం వెళ్లాల్సి ఉంది. కాబట్టి ఎక్కువ సాయం తీసుకోకుండా మీకు అందరూ కూడా మరొకసారి హృదయపూర్వకంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ మనందరం కూడా పాత కొత్త భేదం లేకుండా అందరం కలిసి పనిచేస్తాం. కాకపోతే ఒకటి విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను మీకు అందరూ కూడా, ఎవరైతే కష్టకాలంలో ఎన్నికల ముందు పనిచేసి నా గెలుపు కృషి చేసిండ్రో తప్పకుండా వాళ్ళందరూ కూడా ప్రథమంగా ఫస్ట్ ప్రయారిటీ మీకు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. అట్లనే మీకు ఉండదని కాదు, మీరు కూడా ఎన్నికలు ఉన్నాయి పార్లమెంట్ లో గట్టిగా పనిచేయండి, తప్పకుండా అవకాశాలు అందరికి వస్తాయని చెప్పి మీ అందరినీ కూడా చాలా అంటే చక్కగా చూసుకుంటాము. ఇరవై నాలుగు గంటలు మేము అందుబాటులో ఉంటాము, అందరూ ఉంటాము. మీరు దేన్ని కూడా సంకోచించకుండా ముందుకు వెళ్ళాలి. కాంగ్రెస్ పార్టీ ఎజెండా ఏదైతే రేపు ఆరో తారీఖు నాడు రాహుల్ గాంధీ గారు మనకు అనౌన్స్ చేస్తా ఉన్నారో హైదరాబాద్ లో, ఆ ఎజెండాను గడప గడపకు తీసుకొని పోయి మరి ఇవాళ టీఆర్ఎస్ కు డిపాజిట్ దక్కకుండా చేయాలి, బీజేపీకి కూడా మరి ఓటమి చేయాలి. అరవింద్ కవిత గతి ఏదైతే గతి పట్టించినామో అరవింద్ కూడా అదే గతి పట్టేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా కలిసి పని చేయాలని చెప్పి ఇవాళ నాకు తెలుసు. ఇవాళ వరి కోతలు ఉన్నాయి, ఎండలు ఉన్నాయి, ఇబ్బందిగా ఉంది. డిసెంబర్లో ఆ ప్రాబ్లం లేకుండే, కానీ అయినా కానీ ఎన్ని పనులు ఉన్నా ఒక ఇరవై రోజులు ముప్పై రోజులు మీరు కష్టపడి మరి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి పనిచేయాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.